ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు విజయం సాధించాలని నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్తో పాటు జిల్లా మొత్తం పదికి పది వైసీపీ ఎమ్మెల్యేలు ఓడిపోవాలని నెల్లూరు నుంచి శ్రీశైలం పాదయాత్రగా వస్తానని మొక్కుకున్న టీడీపీ బీసీ జిల్లా అధ్యక్షుడు కపిర శ్రీనివాసులు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు విజయం సాధించడం నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్తో పాటు జిల్లాలోని వైసీపీ ఎమ్మెల్యేలందరూ ఓడిపోవడంతో నెల్లూరు నుంచి శ్రీశైలం పాదయాత్రగా బయలుదేరిన టీడీపీ బీసీ జిల్లా అధ్యక్షుడు కపిర శ్రీనివాసులు.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సంతపేట నుంచి శ్రీశైలం బయలుదేరుతున్నాం పాదయాత్రగా. ఈ దుర్మార్గమైన నీచ నికృష్టుడు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా పోలుబోయిన అనిల్ కుమార్, పోరంబోకు అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోయేదాకా మేము పోరాటం చేస్తామని చెప్పి ఆ విధంగా పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లే పొంగూరు నారాయణ గారు గెలిచిన సందర్భంగా మొక్కు తీర్చుకునేదానికి నెల్లూరు నుంచి శ్రీశైలం బయలుదేరాం. రాబోయే ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకు మంచి పాలన అందించాలని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని చెప్పి, వారి ఆరోగ్యం బాగుండాలని, అదేవిధంగా శ్రీ పొంగూరు నారాయణ గారు కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెల్లూరు నగరాన్ని మంచి స్మార్ట్ సిటీగా చేసేదానికి వారికి బలం చేకూర్చాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు శ్రీ పొంగూరు నారాయణ గారు గెలవాలని చెప్పి అనుకున్నాం. గెలిచిన సందర్భంగా ఆ ఉద్దేశంతో మొక్కుబడి తీర్చుకునేదానికి మేము బయలుదేరుతాం.
బీసీ పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ కపిరి శ్రీనివాసులు గారు నెల్లూరు సంతపేట నుండి శ్రీశైలం వరకు పాదయాత్రగా బయలుదేరటం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వాలని, శ్రీ పొంగూరు నారాయణ గారు మంత్రిగా ఉండాలని, అలాగే నెల్లూరులో పదికి పది జిల్లాలు తెలుగుదేశం పార్టీ గెలవాలని మొక్కుకోవటం జరిగింది. ఈ క్రమంలో ఈ వైసీపీ ప్రభుత్వం దుర్మార్గమైన ఏమైన చర్యలకు పాల్పడింది. అందరినీ ప్రజల్ని కష్టాలు పాలు చేసింది. రామరాజ్యం వచ్చి రాక్షస రాజ్యం పోవాలని అప్పుడు శ్రీశైలం పాదయాత్రకి రావటం జరుగుతుందని మొక్కున్నాము. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక మరో జన్మ, మరో పుట్టుక పుట్టినట్టు మేము బతికాము. నెల్లూరులో పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అష్ట కష్టాలు పెట్టారు. మేము నెల్లూరు నుంచి కేసు పెడుతున్నారని చెప్పానంటే మేము ఎస్కేప్ అవ్వటము, ప్లాట్ఫామ్ల మీద పడుకోవటము, ఎక్కడంటే అక్కడికి తిరగటము, అష్ట కష్టాలు పడ్డారు. ఒకసారి జైలుకు పంపించి మళ్ళీ జైలు నుంచి వచ్చే లోపల ఇంకో కేసు రెడీ చేయటము, ఈ విధమైన అకృత్యాలకు పాల్పడ్డాడు పోలుబోయిన అనిల్ కుమార్. అంతేకాకుండా ఈ క్రమంలో త్రీ not సెవెన్లు కంటిన్యూగా ఐదు కేసులు పెట్టడం జరిగింది. ఆరోగ్యం బాగలేకుండా డాక్టర్ బతకరని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి దుష్టుడు, ఇలాంటి దుర్మార్గుడు ఈ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మేము కంటికి నిద్రలేని రాత్రులు, తిండి తినని రాత్రులు ఎన్నో గడిపాము. మా కడుపు మంటతో మేము ఎన్నో అసలు తట్టుకోలేము. అట్లాగే ప్రతి ఒక్కళ్ళని కూడా నెల్లూరుని దోచుకున్నాడు. ఈ పాడు అనిల్ కుమార్ ఓడిపోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, పొంగూరు నారాయణ గారిగా మంత్రిగా ఉండాలని కోరుకుంటూ శ్రీశైలం మొక్కుకోవటం జరిగింది. ఒక మూడు సంవత్సరాల క్రితం మున్సిపల్ ఎలక్షన్లో వాళ్ళు దౌర్జన్యంగా ఓడిపోయే చేసినప్పుడు అయినా సరే నేను కానీ నా తరపు నిలబెట్టిన వాళ్ళని ఓడిపోతే సగం మీసు సగం గుండు తీసుకుంటానని అతను ఛాలెంజ్ చేయటం జరిగింది కపిరి శ్రీనివాసులు గారు. అదే ఛాలెంజ్ కట్టుబడి ఆయన సగం మీసం సగం గుండు తీసి నల్ల బట్టలు గుండుతోటి మీసాలు లేకుండా మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చేంత వరకు ఆయన క్రమం తప్పకుండా అదే విధానం పాటించారు, తెలిపారు కూడా, మీ పట్ల విముఖత తెలిపారు ప్రతి ఒక్కళ్ళకి. మరి నువ్వు ఈ అనిల్ కుమార్ ఎలక్షన్ ముందు నేను ఖచ్చితంగా మగవాడినైతే తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ నుంచి పోయిన వాళ్ళు కానీ గెలిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నెల్లూరులో అడుగుపెట్టనని చెప్పాడు. ఈ రోజు చెప్తున్నాడు, నిన్నగాక మొన్న నా సవాల్ని ఎవరు స్వీకరించలేదు, అందుకని నేను కాముకున్నానని. మరి కప్పిరి శ్రీనివాసుల సవాల్ని నువ్వు స్వీకరించావా? మగోళ్ళలాగా ఆ సవాల్ని ఆయన అదే పదంగా చూపించాడు, నిరసన తెలిపాడు మూడు సంవత్సరాలు. మరి నీ పిచ్చి, నీ రాజకీయ పిచ్చి, నీ దుర్మార్గమైన మనస్తత్వం అందరికీ తెలిసిపోయింది. పై పెచ్చు ఆయన పిలిచి ఆయన కార్యకర్తలందరినీ తగుదనమ్మా అని వచ్చి మీటింగ్ పెట్టి, మీరందరూ తెలుగుదేశంకి వెళ్ళిపోండి, ఈ నాలుగు సంవత్సరాలు సంపాదించుకోండి, ఒక సంవత్సరం ముందు వచ్చేసేయండి, నేను చూసుకుంటానని చెప్పండి. సిగ్గులేదా? ఇదేనా మగతనం? ఇదేనా నీ యాదవ పుట్టుకలో పుట్టిన బుద్ధి? బీసీనని చెప్తావు, కట్టుబడి ఉండవయ్యా. ఇప్పటికైనా నేను చెప్తున్నా, నువ్వు సవాల్ స్వీకరించు, నువ్వు చెప్పిన మాట కట్టుబడి నువ్వు రాజకీయ సన్యాసం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అదేవిధంగా పట్టణ ప్రజానీకానికి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు సంతపేట నుంచి కపిల్ సేనన్న గారు శ్రీశైలం పాదయాత్ర అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా నెల్లూరు టౌన్లో ఇరవై ఎనిమిది డివిజన్లలో ఆయన చేసేటువంటి పోరాటం అంతా ఇంత కాదు. ఇది చెప్పడం కాదు, మీడియా ద్వారా, పత్రికల ద్వారా, ఏ పార్కులో ఎత్తుకున్నా, ఏ టీ అంగడి కాడ ఎత్తుకున్నా, ఏ కేప్ కాడ ఎత్తుకున్నా కపిల్ సేనన్న గారు పడినటువంటి కష్టాలు ప్రతిరోజు చెప్పుకోవటం మనమంతా కూడా విన్నాం. ముఖ్యంగా ఇప్పుడు రేవతమ్మ గారు చెప్పారు, అదేవిధంగా సేనన్న గారు చెప్పారు, వారి పడ్డటువంటి కష్టాలు, జైలుకి పంపించటం, తిరిగి బయట వచ్చే లోపల మళ్ళీ ఎంబటే మరొక కేసు కట్టడం, ఎంత దారుణంగా ఏది ఇచ్చారంటే నెల్లూరు టౌన్ లో ఉండేటటువంటి కార్పొరేటర్లు ప్రతి ఒక్కరిని కూడా, ఒక సేనన్నే కాదు అందరినీ ఏది ఇచ్చారు. కానీ అన్నిటికి కూడా పైన భగవంతుడు ఒకడు ఉన్నాడని చెప్పి ఓపిక పెట్టాం. అదే ఓపిక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను రెండు ప్రశ్నలు నిన్న కూడా అడిగాను నారాయణ సార్ ఆఫీస్ దగ్గర నుంచి. ఇటువంటి ఇబ్బందులు, ఇటువంటి బాధలు పెట్టబట్టి పైన భగవంతుడు మా కష్టాల్లో చూస్తూ నీకు అదే కష్టాలు పెట్టాడు, నీ కుటుంబానికి పెట్టాడు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా నేను అభివృద్ధి చేశాను, నేను అభివృద్ధి బాటలో ఎమ్మెల్యేలు నడిపాను, మంత్రులు నడిపాను, ఎంపీలు నడిపాను, రాజ్యసభ సభ్యులు నడిపాను అంటున్నారు. ఎక్కడైనా సరే ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు మీరు. మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రతి జిల్లాకి మీరు వెళ్ళి ఎక్కడ మీ ఎమ్మెల్యేలు అభివృద్ధి చేశారు, ఎక్కడ మీ మంత్రులు అభివృద్ధి చేశారు, ఎక్కడ మీ ఎంపీలు అభివృద్ధి చేశారు ఒక తర్వాత తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ఎక్కడైతే గ్రావెల్ ఉందో, ఎక్కడైతే ఇసుక ఉందో, ఎక్కడైతే ఎర్రసంద్రం ఉందో, ఎక్కడైతే బంగాకు ఉందో, ఎక్కడైతే గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో శుభ్రంగా నాకేసినారు అనేది ఈ రోజు పక్క రాష్ట్రాలు కూడా వస్తున్నాయి. అభివృద్ధి అంటే అదే చేసి ఉంటారు కానీ మరొకరు చేయలేదు. ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే ఆ రోజు మీ యొక్క పాలనా విధానాన్ని ఈ రోజు ఆ రోజు ఇంటి పన్ను పెంచారు, గ్యాస్ పన్ను పెంచారు, అదేవిధంగా డీజిల్ పెంచారు, పెట్రోల్ పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, ఒకటి కాదు నిత్యావసర సరుకులు పెంచారు. కొనే పరిస్థితుల్లో లేక, తినే పరిస్థితుల్లో లేక చాలా మంది పేద బడుగు బలహీన వర్గాలు కంటక కడ్డి నీరు పెట్టుకోవటం మనమంతా కూడా మీడియాల ద్వారా, పత్రికల ద్వారా చూసాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మనకంతా కూడా తెలిసిన విషయమే. ఆయన రాగానే ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారి మీద ఆయన దృష్టి పెట్టేవాడు. ఇప్పుడు కూడా రాగానే ఆ రోజు ఎవరెవరైతే ఇబ్బందులు పడ్డారో వారు అందరిని కూడా లిస్టు బయటికి తీయమన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే ఐదు చెప్పాడో ఆ ఐదును కూడా మొట్టమొదటి రోజే నెరవేర్చారు. అదంతా కూడా మనం చూసాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు యాభై రెండు యాభై మూడు రోజులు జైలు పాలు చేశారే. మంచి రోజులు వస్తాయా మీకు? మీకు మంచి రోజులు వస్తాయని నేను అడుగుతున్నాను. గ్రామాల్లో ప్రతి కుటుంబంలో ఏడుస్తున్నారు. కొన్ని కుటుంబాల్లో అయితే దీపం కూడా వెలిగలేదు, గ్యాస్ కూడా ముట్టలేదు. అటువంటి గోష్టంతా మీకు తగిలి, మీ కుటుంబానికి తగిలి ఈ ఐదేళ్లలో ఏం జరగద్దో ఏమో చూసుకోవాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి సేనన్న గారికి, రేవతమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.